హాయ్ ఫ్రెండ్స్, నాలుగు రోజుల తర్వాత మళ్ళీ వర్షం తగ్గింది, వరదలు తగ్గినాయి అని అనుకొని మళ్ళీ ఇల్లు ఎలా ఉందో చూద్దామని చెప్పి, స్పీడ్ బ్రేకర్ ఉంది అక్కడ, ఇల్లు ఎలా ఉందో చూద్దామని చెప్పి మళ్ళీ వస్తున్నాము. ఇప్పుడు వాటర్లో నడుస్తూ ఉన్నాము. ఇదిగో వాటర్లో నడుస్తున్నాము, నేను మా మిస్సెస్ ఇద్దరం. ఎలా ఉన్నాయో చూడండి అసలు ఎదురు వాటర్. ఇది ఇలా ఉన్నాయి వాటర్ మా ఇంటి దగ్గర. అయితే మొన్నటి మీద ఈరోజు కొంచెం పర్వాలేదు అనిపించింది. ఇప్పుడు ఏంటంటే జస్ట్ మా కాళ్ళ వరకే మునుగుతున్నాయి. మొన్న అయితే మొన్న అయితే ఆల్మోస్ట్ ఆల్ నా పే ఏమంటారు నా చెస్ట్ వరకు కూడా వచ్చేసి ఉన్నాయి వాటర్. నా చెస్ట్ వరకు వచ్చేసి నిండిపోయి ఉన్నాయి. బండ్లు వస్తున్నాయి, నో ప్రాబ్లం. అది బండి కూడా వచ్చేస్తుంది, బండి కూడా వేసుకొని వెళ్ళిపోవచ్చు అయితే, నో ప్రాబ్లం. ఇదిగో బళ్ళు మీద బ
నువ్వు సరిగ్గా నడవాలి, మీదకేస్తున్నావు నీళ్ళు.
బళ్ళు కూడా వచ్చేస్తున్నాయి, వెళ్ళొచ్చు. అయితే తగ్గుముఖం అయితే పట్టినాయి. అందరూ రూమర్స్ స్ప్రెడ్ చేస్తున్నారు కానీ పెరుగుతున్నాయి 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 అని. మొన్నటితో కంపేర్ చేసుకుంటే ఈరోజు చాలా బెటరు. జస్ట్ మా కాలు మాత్రం నిండింది అంతే, కొద్దిగా మోకాలు కొంచెం కింద వరకు వచ్చినాయి అంతే, అంత మించి ఏం లేవు. ఇదిగో బాబాయ్ చూడండి బండి వేసుకుని ఇలా రై రయ్యమని వెళ్ళిపోతున్నాడు. <laughs> మా ఇంటి దగ్గర ఉన్న పార్క్ ఇది. పార్క్ కూడా వాటర్తో నిండిపోయి ఉన్నాయి.
జాగ్రత్తగా పెట్టు.
చాలా జాగ్రత్తగా సెంటర్లోనే నడుస్తున్నాము. అసలు విజయవాడకి ఇలాంటి పరిస్థితి ఎప్పుడూ రాలేదు అని ఇంతకుముందు వాళ్ళు చెప్తున్నారు. అండ్ ఇప్పుడు మేము కూడా చెప్పేది ఏంటంటే, మేము కూడా కోరుకునేది ఏంటంటే విజయవాడకి ఇలాంటి పరిస్థితి ఎప్పుడూ రాకూడదనే. ఇటువైపు ఇటువైపు అయితే అసలు మా మేము వెళ్ళాల్సిన అటు పక్కకు కదా, ఇటు సెంటర్ కాలం ఉన్నట్టుంది ఇక్కడ. ఇటువైపు అయితే అసలు రోడ్ నీళ్ళే లేవు. చూడండి ఇక్కడ ఎలా ఉంది, ఇక్కడ ఎలా ఉంది చూడండి అస్సలు. సో అదే విషయం.
మన ఇంటి దగ్గరికి వెళ్తే నీళ్ళు మళ్ళీ అక్కడ బాటిల్స్ అవి తీసుకో.
మొన్న అయితే మాత్రం ఇది ఇది ఈ రోడ్డు కూడా ఈ రోడ్డు కూడా మోస్ట్ ఆల్ ఇక్కడ వరకు, మొన్న కూడా ఇక్కడ వరకు మేము మునిగిపోయి నడుచుకొని వచ్చిన రోడ్డు ఇది. ఏమో ఇలా ప్లెయిన్గా కనబడుతుంది చాలా నీట్గా. సరే ఎనీవే ఈ రోజులు మళ్ళీ రాకూడదని కోరుకుంటున్నాము. ఎట్టకేలకి ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసిన తర్వాత మా ఇల్లు పరిస్థితి ఇలా ఉందండి. చూడండి, చెప్పులన్నీ ఇలా పడిపోయి అట్లా చిందరవందరగా సాయంత్రం ఆ రోజు మేము ఉన్నప్పుడు ఇక్కడ వరకు ఉన్నాయి వాటర్, ఇక్కడ వరకు ఆల్మోస్ట్ ఆల్. కానీ ఇప్పుడేమో చూడండి ఇదంతా మనం ఎట్లా ఉంటుందో చూద్దాం ఒకసారి. లోపల పరిస్థితి ఏంటో, లోపల ఎలా ఉందో, విషయం ఎట్లా ఉందో. ఓకే, లోపల ఇంకా నీళ్ళు అలాగే ఉండిపోయినాయి మాకు.
లైట్ లైట్ కొంచెం నీళ్ళు వెళ్ళినాయి.
బురద ఇదంతా, నీళ్ళు కాదు బురద ఇదంతా,
లైట్ ఆన్ చెప్పు, లైట్ ఆన్ చెప్పు.
బురద ఇదంతా బో జారుతుంది.
No problem.
ఒరే
No
ఇవన్నీ ఏంటి? నీళ్ళంతా వాటర్ అంతా జరిపేసినట్టుంది
అవన్నీ అటు నుండి బిందులు ఎన్ని నీళ్ళు ఉన్నాయో. లైట్ లైట్ లైట్
చూడండి. ఇది మా పరిస్థితి. ఇలా సర్దుకొని వెళ్ళాం మేము వెళ్ళేటప్పుడు. చూడండి మా బెడ్ ఇదంతా చూడండి బురద ఎలా ఉందో అసలు, ఎంత బురద ఎంత ఎన్ని ఎలా వచ్చేసినాయి చూడండి. అబ్బాబ్బాబ్బాబ్బా, ఇవన్నీ క్లీన్ చేసుకునేటప్పటికి ఎప్పటికయిద్దో చూడండి. ఇదంతా లైట్లో చూపిస్తున్నాను చూడండి ఒకసారి. ఇదంతా ఎలా అయిపోయిందో చూడండి, మొత్తం చిందరవందర చిందరవందర వాటర్ ఫ్లోటింగ్కి ఎలా పడిపోయినాయో చూడండి. ఇక్కడ చూపించు. ఇక్కడ ఫ్రిడ్జ్ ఉండే ప్లేస్ ఇది. ఇదంతా చూడండి ఎంత బురద ఇదంతా అసలు. ఇది ఎప్పటికయిద్దో ఏంటో క్లీన్ చేసుకునే నాటికి. తర్వాత
లోపల అవుతుందో లేదా.
లోపల
డ్రెస్సింగ్ టేబుల్ కాళ్ళు తడిచిపోయినాయి, కాళ్ళు వరకు వచ్చేసి.
కాళ్ళ వరకు వచ్చేసినాయి. ఇవి మాత్రం ఈ పైన పెట్టాను. మరి మరి ఇది నానిపోయి ఉంది. మరి ఇది ఎప్పుడు ఇది
ఏ నీళ్ళు ఇవిగో బురద, ఇగో ఇగో ఇగో
పైకి కూడా వెళ్ళిపోయినాయండి వాటర్, పైకి వచ్చేసినాయి వాటర్. దీనికి కూడా అయినట్టున్నాయిగా,
ఒకసారి లోపలికి వెళ్ళాల. వెళ్ళి వెళ్ళలేదు కానీ పురుగు పెట్టేసింది.
తీసేద్దాం అవన్నీ ఇంకా.
పర్లేదు, అక్కడ వరకు వచ్చినాయి, మునిగింది మనం అనుకున్న లెవెల్లో.
అదే మనం అనుకున్న లెవెల్ వరకు వచ్చినాయి. ఇది మళ్ళీ ఎప్పటికీ క్లీన్ అయిద్దో ఏంటో
ఇదిగో
అంతా చూడండి.
ఇదిగో
ఇంకా నయ్యం బెడ్ తడవలేదు.
బాత్రూమ్ డోర్ వేసేద్దాం ఇప్పుడు.
బెడ్ కూడా తడిసిపోయి ఉంటే పరిస్థితి ఏంటో. ఎన్ని చూడండి ఎలా పడిపోయినాయో. సిలిండర్ సిలిండర్ అయితే తేలుతా ఉంది, అది అడ్డు ఉంది.
రేపు పగలేచాము ఏం మొదలు పెట్టాలన్నా.
అదే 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 అదే
ఇదిగో లెవెల్, ఇదిగో ఇక్కడ వరకు వచ్చింది. ఇదిగో మార్క్
ఇదిగోండి ఇక్కడ వరకు వచ్చింది. ఇదిగో ఈ అంత మరక కనపడుతుంది చూడండి, అక్కడ వరకు వచ్చింది. ఇంత హైట్ వచ్చినాయి వాటర్. బెడ్ చూపించు ఒకసారి. బెడ్ మీద ఏం లేదు.
చెమ్మదిగో గోడల్లో నుండి చెమ్మ, ప్లగ్లో నుంచి కూడా చెమ్మ దిగుతుంది. ఏసీ ప్లగ్లో నుంచి, అదిగో ఏసీ ప్లగ్లో నుంచి కనపడిందా చెమ్మ?
చూపించదు ఒకసారి. ఇదిగోండి తడి చూడండి అక్కడ.
సరే ప్రస్తుతానికి నువ్వు తీసుకొచ్చావు రెండు టీ షర్ట్లు.
సో ఇది ఇదంతా ఇలా ఇలా అంటుంటే పోతుంది కానీ మరి లోపల మాత్రం చాలా దారుణంగా ఉంది పరిస్థితి.
పోతుందిలే.
ఇదంతా చూడండి, ఇలా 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 అంటుంటే పోతుంది ఇదంతా. బట్ లోపల వచ్చేసరికి ఇది చూడండి ఇలా క్లీన్ అయిపోతుంది లోపల. బయట బయట ఇట్లా ఇలా అంటుంటే లేచిపోతుంది చూడండి ఒకసారి. ఇది ఇలా లేచిపోతుంది. ఇదంతా ఏంటి బురద.
డాడీ ఇంటికి వచ్చాము. ఇదిగో ఇంట్లోకి వచ్చాము. ఇదిగో బయట, ఇది మన గుమ్మంలో.
బయ ఇంట్లో ఎట్లుంది పరిస్థితి, దాని తోడు మళ్ళీ బయట చూడండి ఎలా ఉందో.
బండి మీద ఉన్నావు డాడీ.
ఇంకా వాటర్ చూడండి మా ఇంటి దగ్గర ఎలా ఉందో.
ఇదిగో ఇదిగో ఇది బయట. ఇప్పుడే లోపలికి వెళ్ళి చూసి వచ్చామంతా
మా బయట బయట చూడండి సిచ్యువేషన్. ఇదంతా ఏంటంటే డ్రైనేజ్ వాటర్ యాక్చువల్గా.
చూసాము.
అసలు ఇదంతా డ్రైనేజ్ వాటర్.
ఇది మన గుమ్మంలో,
ఇది మా మెట్లు చూడండి, ఒక మెట్టు ఇంకొక మెట్టు ఉంది. మళ్ళీ పొద్దున్నుంచి వాటర్ పెరిగినాయి అని అంటున్నారు.
మన గుమ్మము. ఇదిగో ఇంటి ముందు నీళ్ళు, వరద నీళ్లు పోయి డ్రైనేజ్ వాటర్, ఇదంతా మురికి నీళ్ళు,
మరి మరి వాటర్ పరిస్థితి ఏంటో తెలియదు. మరి మొన్న అయితే మాత్రం ఇది ఈ కనబడే డొక్కు కొట్టు ఉంది చూడండి, ఈ డొక్కు కొట్టు మొత్తం కంప్లీట్గా నిండిపోయింది యాక్చువల్గా.
డ్రైనేజ్ వాటర్.
ఇది యాక్చువల్లీ ఒకప్పుడు మటన్కి వాడేవాళ్ళు, కానీ ఇప్పుడు ఇదేమైందంటే మొత్తం ఇదైపోయింది.
బయట ఇంట్లో చూస్తావా? దేవుడి దయ వల్ల అనుకున్నంత నష్టమేం లేదులే.
సో వాటర్ పరిస్థితి అయితే ఇలా ఉంది మాకు మాకు ఇంటి దగ్గర. ఈవినింగ్ టైము రైస్ డిస్ట్రిబ్యూషన్ కూడా జరుగుతుంది. ఇలా ట్రాక్టర్స్తో తీసుకొచ్చి రైస్ డిస్ట్రిబ్యూషన్స్ చేస్తున్నారు. గవర్నమెంట్కి హ్యాట్స్ ఆఫ్ అనాలి. గవర్నమెంట్ పట్టించుకోవట్లేదు అనే వాళ్ళకి ఇది పెద్ద బెస్ట్ ఎగ్జాంపుల్ ఏమో. చూడండి చక్కగా వాటర్ బాటిల్స్, జీరా రైస్ వచ్చిందట. సో జీరా రైస్తో మనకి వాటర్ భోజనం కానీ వాటర్ కానీ సప్లై చేస్తున్నారు. Extraordinary service by A P government.